ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ నివాసానికి సిట్ అధికారులతో పాటుగా ఎక్సైజ్ అధికారులు కూడా చేరుకున్నారు. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ పై ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో A1 Janardhan statement ఆధారంగా జోగి రమేష్ కి నోటీసులు ఇవ్వనున్నారు అధికారులు. జోగి రమేష్ సోదరుడు జోగి రాము ఇంటికి కూడా చేరుకున్నారు పోలీసులు. మరోవైపు జోగి రమేష్ అనుచరుడు ఆరేపల్లి రాముని ఇప్పటికే అదుపులోకి కూడా తీసుకున్నారు అధికారులు. సిట్ ఆఫీస్ కి తరలించారు అతన్ని. ఇక జోగి రమేష్ ఇంటికి వైసీపీ నేతలు, కార్యకర్తలు భారీగా చేరుకుంటున్నారు కూడా. దీంతో సిట్ ఎక్సైజ్ అధికారులకు వైసీపీ నేతలకు మధ్య వాగ్వాదం నెలకొంది. జోగి రమేష్ ఇంటికి ఈ ఉదయాన్నే తెల్లవారుతూనే సిట్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు కూడా చేరుకున్నారు. ఆయనకి నోటీసులు ఇస్తామని అధికారులు ఇప్పటి వరకు అయితే చెప్పారు. అయితే నోటీసులు ఇచ్చి అదుపులోకి తీసుకుంటారా అన్న అనుమానం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలోనే భారీ ఎత్తున ఆయన నివాసానికి వైసీపీ కార్యకర్తలంతా కూడా చేరుకున్నారు. ఇప్పటికే జోగి రమేష్ సోదరుడు జోగి రాము నివాసానికి కూడా పోలీసులు వెళ్లారు. జోగి రమేష్ అనుచరుడు ఆరేపల్లి రాముని కూడా అదుపులోకి తీసుకుని అతన్ని కూడా పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ నేపథ్యంలో జోగి రమేష్ ఇంటి దగ్గర హై టెన్షన్ వాతావరణం నెలకొంది. జోగి రమేష్ నివాసం నుంచి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. వసంత్, ఏంటి జోగి రమేష్ కి నోటీసులు ఇస్తామని ఇంతకు ముందైతే పోలీసులు చెప్పారు. ఈ వ్యవహారం నోటీసుల వరకే ఉండబోతోందా, అంతకు మించి ఏమన్నా జరగబోతోందా? వైసీపీ కార్యకర్తలు ఎందుకు ఈ స్థాయిలో ఆయన ఇంటికి చేరుకున్నారు?
సో ప్రస్తుతం కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్టుకు పూర్తిగా రంగం సిద్ధమైంది. భారీ బందోబస్తు తోటి ప్రస్తుతం పోలీసులు, ఇటు ఎక్సైజ్ అధికారులు, సిట్ అధికారులు జోగి రమేష్ నివాసాన్ని చేరుకున్నారు. ప్రస్తుతం మనం చూస్తే కనుక జోగి రమేష్ నివాసం వద్ద భారీగా పోలీసు వాహనాలు కూడా మనం గమనించవచ్చు. దాదాపు 2 గంటల పాటు కూడా జోగి రమేష్ నివాసం బయట ఇటు సిట్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. దాదాపు 2 గంటల తర్వాత తలుపులు కొట్టి జోగి రమేష్ను బయటికి రావాలని చెప్పడంతో ఆయన నేను తాను రెడీ అవుతూ ఉన్నాను, వచ్చేస్తాను, వచ్చి నోటీసులు తీసుకుంటానంటూ చెప్పారు. ప్రస్తుతం జోగి రమేష్కి నోటీసులు ఇచ్చారు. ఇటు సెంట్రల్ ఏసీపీ దామోదర్తో పాటు ఇటు సిట్ అధికారులు, వెస్ట్ ఏసీపీలతో పాటుగా నలుగురు సీఐల బృందం ఇక్కడికి చేరుకుంది. ప్రస్తుతం జోగి రమేష్ నివాసం ఎదుట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆందోళన కూడా చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం జోగి రమేష్ నివాసం లోపలికైతే వెళ్ళారు. కల్తీ మద్యం కేసులో ఇప్పటికే జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్తో పాటు జోగి రాము, అలాగే ఆరేపల్లి రామును ఇప్పటికే అదుపులో తీసుకునేందుకైతే వచ్చారు. ఇప్పటికే ఆరేపల్లి రామును అదుపులో తీసుకుని ఎక్సైజ్ స్టేషన్కి తరలించారు. ఇక జోగి రాము నివాసం వద్ద, జోగి రమేష్ సోదరుడి నివాసం వద్ద కూడా ఇటు ఎక్సైజ్ కమ్ సిట్ అధికారులు, అలాగే లాండ్ ఆర్డర్ పోలీసులు చేరుతున్నారు. ఇక జోగి రమేష్ నివాసంలో కూడా ప్రస్తుతం జోగి రమేష్తో మాట్లాడుతున్నారు. నివాసం లోపలికి వెళ్ళారు. మరికొద్దిసేపట్లోనే జోగి రమేష్ను అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. మరోవైపు జోగి రమేష్కి సంబంధించినటువంటి పైన కక్ష సాధింపు చర్యలు పాల్పడుతున్నట్టు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆరోపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం పెద్ద ఎత్తున ఆ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు కూడా ఇక్కడికి చేరుకున్నారు. పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో కూడా పెద్ద ఎత్తున జోగి రమేష్ నివాసం వద్ద ఆందోళన చేపడుతున్నటువంటి విజువల్స్ కూడా చూడొచ్చు. పోలీసులు కూడా భారీగా చేరుకున్నారు.
అక్రమంగా జోగి రమేష్ని అరెస్ట్ చేస్తూ ఉన్నారు, ఈ కేసులో అన్యాయంగా ఇరికించారంటూ కూడా ఆ పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. అయితే జోగి రమేష్కి సంబంధించిన పాత్ర పైన జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే నోటీసులు ఇచ్చేందుకు వచ్చామని ఇటు ఎక్సైజ్ సిట్టు అధికారులు చెప్తున్నారు. అయితే పూర్తిగా అరెస్టుకు రంగం సిద్ధం చేసే ప్రయత్నంలో భాగంగానే భారీ బందోబస్తు తోటి ప్రస్తుతం పోలీసులు అయితే ఇక్కడికి చేరుకున్నారు. సెంట్రల్ ఏసీపీతో పాటుగా వెస్ట్ ఏసీపీ, అలాగే నలుగురు సిఐల బృందం, అలాగే భారీగా పోలీసులు కూడా ఇక్కడ చేరుతున్నారు. పార్టీ శ్రేణులు కూడా ఆందోళన అయితే చేస్తున్నారు. సో మొత్తానికి కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్టుకు పూర్తిగా రంగం సిద్ధమైందని చెప్పాల్సి ఉంటుంది. ఒకవైపు జనార్దన్ రావు స్టేట్మెంట్, ఒకవైపు జగన్మోహన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా అరెస్టు దిశగానే అడుగులు పడుతూ ఉన్నాయి. మరికొద్దిసేపట్లోనే జోగి రమేష్ను అరెస్ట్ చేసేటువంటి అవకాశం అవుతుంది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరుకుంటూ ఉన్నారు. ఆ పార్టీ నేతలు కూడా సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు.
రైట్ వసంత్, సో జోగి రమేష్ నివాసం దగ్గర నెలకొన్న పరిస్థితులు, అక్కడి నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లుగా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికే జోగి రమేష్ అనుచరుడు ఆరేపల్లి రాముని అదుపులోకి తీసుకుని అతని స్టేషన్ తరలించారు. జోగి రమేష్ సోదరుడి నివాసం దగ్గర కూడా పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు జోగి రమేష్ అరెస్ట్ అవుతారన్న వార్తల నేపథ్యంలో ఆయన ఇంటికి భారీ ఎత్తున వైసీపీ కార్యకర్తలంతా కూడా చేరుకుని అక్కడ రోడ్డుపైనే బైఠాయించి నిరసన తెలుపుతూ ఉన్నారు. పోలీసులకి వైసీపీ కార్యకర్తలకి మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకుంది.